కడియం శ్రీహరి గారు, రాజ్యాంగం ఉన్నది, సుప్రీంకోర్టు ఉన్నది, తప్పకుండా నువ్వు రాజీనామా చేయకు. నువ్వు తప్పకుండా బహిష్కరణ వేటు, మొన్న ముకుల్ రాయ్ ఏ రకంగానైతే బహిష్కరణ ఆరు సంవత్సరాలకు బహిష్కరణ వేటు ఉందో దానికి సిద్ధంగా ఉండు. ఎట్లాగో నీకు ఓట్లు పడవని తేలిపోయింది కాబట్టి నీకు బహిష్కరణే కరెక్టు, మంచిగానే నిర్ణయం తీసుకున్నావు. నువ్వు రాజీనామా చేయకు. కోర్టు తీర్పు, సుప్రీంకోర్టు తీర్పు వచ్చే వరకు ఎదురు చూస్తూ చూడమని డిమాండ్ చేస్తూ, ఇప్పటికైనా కళ్ళబొల్లి మాటలు మాట్లాడక నువ్వు ఏమేమి హామీలు ఇచ్చినావో, నీ రేవంత్ రెడ్డి ఏమేమి హామీలు ఇచ్చినావో అవన్నీ నెరవేర్చడానికి ప్రయత్నం చేయని చెప్పేసి కడియం శ్రీహరి గారిని హెచ్చరిస్తూ, ఈరోజు ఎక్కడ కూడా ఓన్లీ మండల కేంద్రానికి పోతున్నాడు, సీఎంఆర్ఎఫ్ చెక్కులు, కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తాడు. అది విలాసవంతమైన ఫంక్షన్ హాల్లో ప్రోగ్రాం పెట్టి మంచిగా భోజనాలు పెట్టి మొత్తం అక్కడ రాజకీయాలు మాట్లాడుతున్నాడు. ఏ ఊరికి పోతానికి ముఖం లేదు, ఎందుకంటే ఏ ఊర్లో ఒక ఇంటికి ఇచ్చింది లేదు, ఊరికి ఇచ్చింది లేదు, ఊరు బయట ఇచ్చింది లేదు. అన్ని ఇప్పటి వరకు బీఆర్ఎస్ ప్రభుత్వము అమలు పరిచిన పథకాలే నడుస్తున్నాయి కానీ అదనంగా ఒక్క రూపాయి కూడా కడియం శ్రీహరి తీసుకురాలేదని హెచ్చరిస్తూ, ఈరోజు ఈ కడియం శ్రీహరి అక్కడ ఉంటే ఇక్కడ ఈయన ఒక ఆయన దొరికింది, ఇక్కడ ఏమన్నాలో తెలియదు బుడ్డరకం. ఎందుకంటే ఆయన పేరేం పేరు నాయిని రాజేందర్ రెడ్డి, మిస్టర్ నాయిని రాజేందర్ రెడ్డి, దళితులను దళితులను గోకుతున్నావు, దళితులను గోకుతున్నావు. వెనకటి రోజులలో గోకుడుకు గీకుడే మందుడు ఉండే, కానీ ఇప్పుడు ట్రీట్మెంట్లు మారిపోయింది బిడ్డ. అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసిన తర్వాత దళితులను ఇష్టమున్నట్టు మాట్లాడితే ఊరుకునే ప్రసక్తి లేదు, సుమోటాగా కేసు తీసుకునే అవకాశం ఉంది. మేము రాజకీయాలు మాట్లాడినాం. నేను తొలి ఆరోగ్య శాఖ మంత్రిగా, వరంగల్ బిడ్డగా, కాకతీయ మెడికల్ కాలేజీ విద్యార్థిగా, ఉద్యమకారుడిగా అనేక విషయాలు నేను మాట్లాడినాం. అలా వ్యక్తిగతంగా నీ వ్యక్తిగతం గురించి మాట్లాడలే, నీ భూ కబ్జాల గురించి మాట్లాడలే, నీ అక్రమ ఆస్తుల గురించి, సెటిల్మెంట్ల గురించి నేను మాట్లాడలే. హాస్పిటల్ గురించి మాట్లాడినా నేను. హాస్పిటలు మరి ఈరోజు భారత భారతదేశం మొత్తంలో లేదా తెలంగాణ మొత్తంలో అతిపెద్ద ఆసుపత్రి, హెల్త్ సిటీగా గొప్పగా ఉండాలనే ఉద్దేశంతో ఇరవై నాలుగు అంతస్తుల బిల్డింగ్ కడితే ఎయిటీ టు నైంటీ పర్సెంట్ పని అయిపోయింది. దాని మీద సమీక్ష చేసి త్వరితగతిన పూర్తి చేసి నువ్వు పేరు తెచ్చుకో అని చెప్పేసి ఒక వైద్యుడిగా నేను సలహా ఇచ్చాను. ఆ విషయంలో నీ వ్యక్తిగత విమర్శలకు మేము పోలే. నువ్వేం మాట్లాడతావు? నేను ఒక ఎస్సీ మాదిగ బిడ్డనని మర్చిపోయిండు. అస్సలు సిసలైన మాదిగను బిడ్డ రాసి పెట్టుకో, తెలంగాణ మొత్తం బగ్గుమంటది రాజన్నను ముట్టుకుంటే. మళ్ళీ సిగ్గుశరం లేకుండా మళ్ళీ నిన్న కూడా ఇంకా అంటే ఏ నీకు ఎవరైనా నువ్వు ఎవరన్నా ఎఫ్ఐఆర్ అయిందా, నీకు ఎవరైనా అప్లికేషన్ ఇచ్చిందా, లేకపోతే నీ మీద నీ దగ్గరికి వచ్చి నా మీద ఎవరైనా కంప్లైంట్ ఇచ్చిందా, ఎట్లా మాట్లాడతావు నువ్వు, ఎట్లా మాట్లాడతావు? ఈరోజు రాజ్యాంగము మాకు హక్కులు కల్పించింది, మమ్మలను బహిరంగంగా మరి అవమానపరిచినా లేదా ఏమంటారు క్యారెక్టర్ అసాసినేట్ చేసినా తప్పకుండా నీకు శిక్ష ఉంటుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. అయినా కూడా నీ గురించి మాట్లాడేంత స్థాయి నీది కాదు, కానీ నువ్వు దళితులతో గోక్కుంటున్నావు బిడ్డ, తప్పకుండా దాన్ని మూల్యం చెల్లించవలసి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో నువ్వు ఏ ఏ హామీలు ఇచ్చి నీ నాయకుడు కానీ నువ్వు కానీ ఏ హామీలు ఇచ్చి ఇవాళ అధికారంలోకి వచ్చినలో ఆ హామీలు నెరవేర్చడానికి చిత్తశుద్ధితో పనిచేయి. మేము ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి మిమ్మల్ని నిల నిలదీస్తాము, వెంటబడతాము, వేటాడతాము. అవసరమైతే దళితులుగా దప్పు కొట్టి దండేరా వేస్తూ నిన్ను మరి నీ నిజ స్వరూపాన్ని బయట పెడతామని హెచ్చరిస్తూ, ఇక ముందు అక్కడ కడియం శ్రీహరి కానీ ఇక్కడ నాయిని రాజేందర్ రెడ్డి కానీ స్థాయి మార్చి మాట్లాడొద్దని చెప్పేసి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాను.
ఇప్పుడు సోదరులు మాజీ చైర్మన్ నా వెంకన్న గారు మాట్లాడుతున్నారు.
ఈనాటి పత్రికా సమావేశంలో పాల్గొన్నటువంటి వేదిక పైన గౌరవ పెద్దలకి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ ఫోటోగ్రాఫర్స్ అందరు కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారు బీసీలను మరొకసారి మోసం చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని